కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ రాచిప్ప వంటలు. కథల పోటీలో బహుమతి పొందిన కథ. కథ మొదలు పెడదాం. జ్ఞానప్రసూనాంబకు వినాయకరావుతో వివాహమై మూడు నెలలు అయ్యింది. వెంటనే పల్లెటూరికి టీచర్గా ట్రాన్స్ఫర్ అయ్యింది. పట్నంలో అయితే హాయిగా సినిమాలు షికార్లు చేయవచ్చు అనుకున్నది జ్ఞానప్రసూనాంబ. అత్తమామలు దగ్గరుండి సామాన్లన్నీ సర్ది కొత్త ఇంట్లో పాలు పొంగించి వారం రోజులు ఉండి వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ అత్తగారు కోడల్ని పిలిచి, మా అబ్బాయిని నీ చేతుల్లో పెట్టాను, వాడి ఆరోగ్యం జాగ్రత్త, కాస్త మంచి బలమైన ఆహారం పెడుతూ ఉండమని చెప్పింది. వినాయకరావు అద్భుతంగా ఉంటాడు, మంచి పోషకాహారం పెట్టాలనుకుంది భార్య. ఆ రోజు ఉదయమే పని మనిషి రాములమ్మతో ఇక్కడ ఏమేమి చెట్లు ఉంటాయని అడిగింది. చుట్టూరా అన్ని పొలాలు చేలు ఉంటాయని చెప్పింది. అయితే ఈరోజు తనకి కావలసినవి తెచ్చి పెట్టమంది రాములమ్మతో. మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చాడు వినాయకరావు. జ్ఞానం, ఇవాళ వంట ఏం చేశావంటూ కంచం ముందు కూర్చున్నాడు. తినబోతూ రుచి దేనికంటూ కంచంలో పదార్థాలు వడ్డించింది. అవన్నీ కొత్తగా కనిపించాయి. అన్నీ పూలే కనిపించాయి. ఏమిటి, అందరూ ముక్కలు వేసి పప్పు చేసుకుంటారు, నువ్వు పూలతో చేసావు ఏమిటంటూ పప్పు అన్నంలో కలుపుకొని నోట్లో పెట్టుకున్నాడు. ఇంగువ వాసన గుమగుమ కొడుతున్నది. ఇవాళ కార్తీక సోమవారం, ఈ నెలలో అవిసె పూలు తింటే మంచిది, అందుకే పప్పు అవిసె ఆకులతో పచ్చడి చేశాను. నా చిన్నప్పుడు మా బామ్మ పెద్ద రాచిప్ప నిండా వండేది. నాకంటే నాకు అన్నీ ఎగబడి తినేవాళ్ళం. ఆ వంటలు మళ్ళీ వస్తాయా? ఇంగువ తిరుగుమూత పెడితే వీధి వీధి గుమ్మని వాసన వచ్చేది అంటూ ముసిముసిగా నవ్వుకుంది. మీ బామ్మ వంటలు అన్నీ నా మీద ప్రయోగం చేస్తున్నావా? ఇవన్నీ తింటే పిచ్చి పడుతుంది, అప్పుడు నీ పరిస్థితి ఏమిటి ఆలోచించావా అన్నాడు వినాయకరావు. మీ గురించి ప్రత్యేకంగా వండి పెట్టమని మీ అమ్మగారు మరీ మరీ చెప్పారు. మీరు తినకపోతే మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పాల్సి వస్తుంది అంటూ ఓ రాయి విసిరింది. అంత పని చెయ్యకు, ఇవాల్టికి ఎలాగో తింటాను అంటూ నాలుగు ముద్దలు తిని స్కూల్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం వచ్చేటప్పుడు సంచి నిండా కూరగాయలు మోసుకొని వచ్చాడు. ఇవిగో రేపటి నుండి ఇవే వండాలి సుమా అన్నాడు. మర్నాడు తాను తెచ్చిన కూరలు వండి పెడుతుందని ఆశగా భోజనానికి వచ్చి కూర్చున్నాడు. జ్ఞానం భోజనం వడ్డించమని అన్నాడు. కంచంలోని పదార్థాలు చూడగానే ఆకలి కాస్త చచ్చిపోయింది. ఇవాళ మంగళవారమని అరటి దూటతో పెరుగు పచ్చడి, అరటి పువ్వుతో రోటి పచ్చడి చేసి బూడిద గుమ్మడికాయ ముక్కలతో పచ్చి వడియం కాల్చాను, తిని ఎలా ఉందో చెప్పమంటూ ఎదురుగా కూర్చుంది. నా బొంద, ఇంకా ఏంటి తినేది అనుకున్నాడు మనసులో. తినకపోతే అమ్మకి ఫోన్ చేసి చెప్తాను అని బెదిరిస్తుంది. ఏరా కోడలు వంటలు తినటం లేదా, నచ్చలేదు అంటున్నావా అంటూ అమ్మ తిట్ల కన్నా కళ్ళు మూసుకుని అర్ధాకలితో కడుపు నింపుకోవడం మంచిది అనుకుంటూ సరిపుచ్చుకున్నాడు. బుధవారం చామాకు పులుసు కూర చామాకుతో పప్పు చేసి వడ్డిస్తూ, మా చిన్నప్పుడు మా బామ్మ పెద్ద రాచిప్ప నిండా వండి పెడితే వీధంతా గుప్పుమని వాసన వచ్చేది. ఇంటిల్లిపాది లొట్టలేసుకుంటూ తినేవాళ్ళం. ఇన్నాళ్ళకి మీకు వండి పెట్టే అవకాశం దొరికింది. ఇంకా కొంచెం వేయమంటారా అని అడిగింది. వద్దని చెయ్యి అడ్డు పెట్టేలోగా గరిటెడు పులుసుకూర చేతి మీద పడింది. పక్కకి విదిలించబోతుంటే అది కూడా అన్నంలో కలుపుకోండి, ఊరికేనే వచ్చింది అనుకున్నారా? మన పని మనిషి రాములమ్మ చేత తెప్పించాను, బజార్లో దొరికేవి కావు, ఆరోగ్యానికి మంచిది అంటూ చామకూర కథ చెప్పింది. ఒసేయ్ రాములమ్మ, ఇదంతా నీ పనా? ఇలాంటివన్నీ తెచ్చిపెట్టి ఈవిడగారి చేత వండించి నా చేత తినిపిస్తావా? నిన్ను పనిలోంచి తీసేస్తే గాని రోగం కుదరదని మనసులోనే తిట్టుకున్నాడు. గురువారం చిట్టింటాకు కూర, కందవడియాలు, ములగాకు పచ్చడి చేసింది. ఆ మర్నాడు దోస వరుగులు వేయించి ఉప్పు కారం చల్లింది. మామిడి ముక్కలతో పప్పు, బెండ వరుగులు వేయించి పెట్టింది. వినాయకరావుకి ఇంట్లో భోజనం చేయాలంటేనే భయం పట్టుకుంది. రోజుకో రకం చేలల్లో దొరికే ఆకుకూరలు తెప్పించి వండి పెడుతున్నది. రేపటికి ఇంకా ఏం చేస్తుందో అని భయపడి ఆ భోజనాన్ని తప్పించుకోవాలని మర్నాడు స్నేహితుడిని ఇంటికి భోజనానికి పిలిచాను. కాస్త వెరైటీగా వండేటట్లు వంట చేయమని చెప్పాడు. మధ్యాహ్నం భోజనానికి స్నేహితుడిని తీసుకొని వచ్చాడు. ఇద్దరికి కంచాలు పెట్టి వడ్డించింది. ఆ పదార్థాలు చూడగానే, అబ్బా ఎన్నాళ్ళకు చూశాను ఇలాంటి వంటలు. నా చిన్నప్పుడు మా బామ్మ పెద్ద రాచిప్ప నిండా వండి ఇంగువతో తిరగమూత పెడితే అదిరిపోయేది అనుకోండి. ఇంతకాలానికి మా చెల్లై పుణ్యమా అని ఇవన్నీ తింటున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ వారం రోజుల నుంచి చేసిన పదార్థాలు తినడం మొదలుపెట్టాడు. ఇవాళైనా నా కడుపు నిండా తిందామని ఆశపడ్డాను. రోజు చేసిన వంటలు ఇవాళ కూడా చేసింది. హతవిధి అతనితోనే లేవక తప్పదు అనుకుంటూ, ఈ రాచిప్ప వంటలు తగలయ్యా, మీ బామ్మ ఈ ప్రయోగాలు నా మీద ఉపయోగించమని చెప్పిందా ఏమిటి? రోజు ఇలాంటి వంటలు పెడుతున్నందుకు లోలోపలే మండిపడ్డాడు వినాయకరావు. ఈ పల్లెటూరులోనే ఉంటే కొత్త రకం ఆకుల ఆకులతో వంట చేసి పెడుతుంది. ఇక లాభం లేదు, ఇక్కడి నుంచి సిటీకి బదిలీ చేయించుకోవాల్సిందే అనుకున్నాడు వినాయకరావు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.